CLUETODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల పరిధిలోని రావులపల్లి గ్రామంలో the global స్కూల్లో సంక్రాంతి పండుగని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. అదేవిధంగా పాఠశాలలో 2వ తరగతి నుండి 5వ తరగతి వరకు విద్యార్థులకు ముగ్గుల పోటీలు, తైక్వాండో శిక్షణ, డ్యాన్స్, యోగా తదితర విభాగాల్లో పాల్గొన్నారు. విద్యార్థులు ముగ్గుల పోటీలు, తైక్వాండో శిక్షణలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా the global school principal Narasimhulu మాట్లాడారు. విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసేందుకు వివిధ రకాల పోటీలు ఉపయోగపడతాయని తెలిపారు. పాఠశాల ఆవరణంలో పండుగ వాతావరణం నెలకొనడం అభినందనీయమని అన్నారు.
కంప్లీట్ అయితే వెళ్ళాలి. సార్విక్ అయిపోయిందా?
రావులపల్లి గ్రామంలో the global స్కూల్లో మేము ఈరోజు సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. 2వ తరగతి నుంచి 5వ తరగతి పిల్లలంతా కూడా ముగ్గుల పోటీలో పాల్గొని చక్కటి ముగ్గులు వేయడం జరిగింది. అలాగే ఇక్కడ తైకాండో కరాటే మనోహర్ మాస్టర్ చేత తైకాండో కరాటే నేర్పించడం జరుగుతుంది. అలాగే డ్యాన్స్ క్లాసెస్ అలాగే యోగా క్లాసెస్, మరి మానసిక ఉల్లాసం కోసం games, activity based education system, weekend activities, ఈ విధంగా పిల్లల్లో ఉన్నటువంటి నైతిక విలువలను వెతికి తీయడానికి రోజు ఒక విజేత కథ, ఒక పద్యము, చక్కటి పద్యం చెప్పడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మా ఉపాధ్యాయ బృందము కృషి చేస్తూ మా పిల్లల్లో చైతన్యాన్ని కలిగిస్తూ చక్కటి విద్యతో పాటు వినయాన్ని, సంస్కారాన్ని, అలాగే శారీరక దారుఢ్యం కోసం యోగా మరియు ఎక్సర్సైజ్, అలాగే తైకాండో నేర్పించడం జరుగుతుంది.